హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలి అనుకుంటాను. అయితే ఈరోజు మంగళవారం కదా ఫ్రెండ్స్, నేనైతే దుర్గమ్మని ఇలా పూజించుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే రోజు చెప్పేదే కదా నువ్వు అని అనుకోవచ్చు మీరు, కానీ ఏ రోజుకి ఆ రోజు కొత్తే కదా ఫ్రెండ్స్. అమ్మవారిని ఏ రోజుకి ఆ రోజు పూజిస్తూ ఉంటే నాకు చాలా ఆనందంగా ఉంటుంది. ఆ ప్రేమ తరిగేదే కాదు ఫ్రెండ్స్, పెరగడమే కానీ స్వామివారిని అమ్మవారిని పూజించుకోవడం అంటే చాలా అదృష్టం ఉండాలి ఫ్రెండ్స్. మీకు నచ్చితే చూడండి ఫ్రెండ్స్, లేదు బోరు కొడుతుంది అంటే స్కిప్ చేసేయండి. నచ్చిన వాళ్ళే చూస్తారు ఫ్రెండ్స్. ఇంక పూజ చేసుకుంటాం ఫ్రెండ్స్, రండి.
పరమేశ్వరీ పాపమే తొలగించు, పుణ్యమే కలిగించు. అన్నపూర్ణమ్మ ఆదుకోవమ్మ, అమ్మ నీవని కొలిచా. శంకర ప్రాణసఖీ సర్వము నీవే గతి. పరమేశ్వరీ పాపమే తొలగించు, పుణ్యమే కలిగించు. నిన్ను కొలచిన కనులు మావి కలత వీడి చల్లబడును. నిన్ను తలచిన నిమిషమందే వెతలు అన్నీ వీడిపోవు. నీదు గానాలు నీదు గానాలు చేసిన చాలు, నిండు మదిలో పూలు చేరు నీ పాదాలు, మురిసెలే కుసుమాలు. పరమేశ్వరీ పాపమే తొలగించు, పుణ్యమే కలిగించు. ఎన్ని జన్మల పుణ్యఫలమో నిన్ను కొలిచే భాగ్యమందే. మదిలో బరువు మాసిపోవు నీదు చెంత చేరినంత. వేల జన్మాల వేల జన్మాల బ్రతుకు భారాలు తీరు నిన్ను చేరగనే.
వేదనే తొలగించు, వెన్నెలే కురిపించు. పరమేశ్వరి పాపమే తొలగించు, పుణ్యమే కలిగించు. శాంతి నొసగే సంపదొసగే సర్వసుఖములా కాంతి నొసగే, దారి చూపే దయను చూపే దీనజనులా దేవి నీవే. ఎల్లవేళల్లో ఎల్లవేళల్లో ఏడు లోకాలు చల్లగా చూడమ్మా, తీయని నీ కరుణా తరగదు క్షణమైనా. పరమేశ్వరి పాపమే తొలగించు, పుణ్యమే కలిగించు. అన్నపూర్ణమ్మ ఆదుకోవమ్మ, అమ్మ నీవని కొలిచా. శంకరా ప్రాణసఖీ సర్వము నీవే గతి. పరమేశ్వరి పాపమే తొలగించు, పుణ్యమే కలిగించు, పుణ్యమే కలిగించు.